ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, నీ ప్రేమ బంధాన్ని నీవే చేజేతులారా దూరం చేసుకుంటున్నావు తల్లి, ఇప్పటికైనా జాగ్రత్త పడి దక్కించుకో, లేదంటే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే అంటున్నారండి. మన బాబాగారు మన కోసం ఇటువంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తల్లి, నీ తప్పు ఒప్పులు నీకు చెప్పడానికి వచ్చాను. నీ మనసులో ప్రతి ఒక్క బాధకి నేను తప్పకుండా సమాధానం చెప్పి తీరుతాను. నువ్వు అనుకున్న కోరికలు నెరవేరడం లేదని బాధపడవద్దు. నేను నీకు కొండంత తోడుగా ఉన్నానమ్మా. మీరు ప్రేమించే వ్యక్తిపైన అపారమైన ప్రేమను చూపిస్తున్నావు. అది చాలా సంతోషకరమైన విషయమే. అది ఎందుకంటే నీ ప్రాణం కంటే వారి ప్రేమే ఎక్కువ. ఆనందంగా వారి ప్రేమను చూపిస్తున్నావు. ఒక్కొక్కసారి నీ అతి ప్రేమ అవతల వ్యక్తిని ఇబ్బంది పరచవచ్చు. వారిపైన అనుమానాన్ని పెంచుకుంటున్నావు. చీటికి మాటికి గొడవలు పడుతున్నావు. తల్లి, ఎదుటివారు చెప్పే విషయాన్ని పూర్తిగా వినకుండా నువ్వు ఏది మాట్లాడాలనుకుంటున్నావో దానిని నువ్వు నిర్మోహమాటంగా ఎదుటివారి మనసు గాయపరిచేలా మాట్లాడుతున్నావు. కోపం అనేది ఏదో ఎప్పుడో ఒక సందర్భంగా వస్తే బాగుంటుంది. కానీ చీటికి మాటికి కోపం వస్తూ ఉంటే అదే బంధాలకు పెద్ద ప్రమాదంగా మారుతుంది. అవతల వ్యక్తి భరిస్తున్నారు కదా అని లేనిపోని అనుమానాలతో అసభ్యకరమైన కోపం మాటలతో తూలనాడుతూ ఉంటే ఆ బంధాన్ని తెగే వరకు తెంచుకోవద్దు, అంటే తెంచుకోవడమే అవుతుంది. ముందు నీ కోపాన్ని, నీ అనుమానాల్ని అదుపులో పెట్టుకో. ఎదుటివారు చెప్పే మాటలు ఓపికతో వినడం నేర్చుకో. ఎదుటివారిని గౌరవించడం కూడా నేర్చుకో. ప్రాణంలా ప్రేమించానంటే సరిపోదు, ఎదుటివారి మనసును అర్థం చేసుకునేలా వ్యవహరించాలి. నీవు వారికి ఓదార్పునివ్వకున్నా పర్వాలేదు, కానీ ప్రేమను పంచకున్నా పర్వాలేదు, కానీ వారి మనసును గాయపరిచేలా మాత్రం ఎప్పటికీ ప్రవర్తించవద్దు. తల్లి, వారి మనసును గాయపరిచేలా ప్రవర్తించి నీవే మళ్ళీ కన్నీరు కారుస్తావు. నీవే నిద్ర లేకుండా మానసిక ప్రశాంతతను కోల్పోయి ఉద్రేకానికి లోనవుతూ ఉంటావు. ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తూ ఉంటావు. నిరంతరం ఒక విషయం గురించి ముందుగా ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటావు. గొడవ పడేది నువ్వే, తర్వాత క్షమాపణ చెప్పేది కూడా నువ్వే. చేతులారా నీ బంధాన్ని నీవే ఏదో ఒక రోజున దూరం చేసుకుంటావు. ఏదో ఒక రోజు ఇలా జరుగుతుందని ఆలోచించగలుగుతున్నావా? జీవితం అనేది చాలా చిన్నది. జీవితంలో సంతోషాలతో కొనసాగించాలే కానీ మనసులో కొండంత భారాన్ని నింపుకొని ఏ రోజుకా రోజు అన్నట్లుగా జీవితం ముందుకు సాగించేలా చేసుకోవద్దు. ఎదుటివారిని ఎంతగా ప్రేమిస్తున్నావో అది నీవు ప్రతి సందర్భంలో చెప్పుకోగలుగుతున్నావు. కానీ నిన్ను ప్రేమించే వ్యక్తి వారి మనసులో నీ పట్ల దాగున్న ప్రేమను స్పష్టంగా నీతో చెప్పుకోలేకపోతున్నారు.
నీ పట్ల వారి మనసులో అపారమైన ప్రేమ దాగి ఉంది. వారికి అపారమైన ప్రేమ ఉండబట్టే ఇన్ని రోజులు నీతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. నీ అనుమానాలు, సందర్భ ప్రయాణంలో పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు వారి మనసును ఎంతో గాయపరిచేలా, ఎంత అంటే ఎంత బాధపడ్డావో, నీ ఒక్కదాన్ని ప్రేమిస్తున్నాను అన్న పూర్తి ఆలోచన నువ్వు ఉన్నావో, నీది మాత్రమే నూటికి నూరు శాతం నిజమైన ప్రేమని భావిస్తున్నావో, నీ ప్రేమ నిరంతరం బయటికి నువ్వు వ్యక్తపరుస్తున్నట్టుగా ఆ వ్యక్తి వ్యక్తపరచలేకపోయినంత మాత్రాన వారికి నీ పట్ల ఉన్నదే నిజమైన ప్రేమ, వారిది కాదని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నీకు తెలుసా తల్లి, నిన్ను ప్రేమించే వ్యక్తికి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్లో కుటుంబ పరంగానో, బంధువుల పరంగానో, లేదా ఉద్యోగపరంగానో, ఆర్థిక సమస్యలతోనో ఏదో ఒక విధంగా మానసికంగా మానసిక ఆందోళనకి గురి అవుతున్నారని ఎప్పుడైనా వారిని అడిగి తెలుసుకున్నావా? ఎప్పుడు చూసినా నీ మాట నీదే, నీ పంతం నీదే. ఎదుటివారి వేదన నువ్వు ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా? అసలు నీకు ఆ మనసులో నీలో ఉందా నీదే ప్రేమ? మరి ముందుకు రాగానే నవ్వుతూ పలకరించాలి, నీతో ఎప్పుడూ సంతోషంగా గడపాలని కోరుకుంటున్నావు. వారి బాధలు ఏంటి, వారి ఇబ్బందులు ఏంటి అని వారిని అడిగి తెలుసుకున్నావా? గొడవ పడుతున్నావు కానీ వారి మనోవేదన పూర్తిగా తెలుసుకోవడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేశావా? నిన్ను ప్రేమించే వారికి ఎన్ని బాధలు సమస్యలు ఉన్నా నీ ముందుకు వచ్చేసరికి మనసులో తీవ్రమైనటువంటి భారాన్ని తగ్గించుకొని నిన్ను సంతోషంగా ఉంచడం కోసం నీతో నవ్వుతూ మాట్లాడుతున్నారు. అదైనా నువ్వు గమనించగలుగుతున్నావా తల్లి? కానీ ఎప్పుడూ కూడా చిన్నపిల్లలాగే ఉంటున్నావు. చిన్నపిల్లల మనస్తత్వాన్ని అంటే చిన్నపిల్లల మనస్తత్వం ఉందని సర్ది చెప్పుకుంటున్నారు. ఇప్పటి వరకు నీకు బంధం కొనసాగుతుందంటే అది కేవలం వారి పట్ల వారు నీ పట్ల చూపించే ప్రేమ నూరికి నూరు శాతం నిజమైన ప్రేమ కాబట్టే. అందుకే నిన్ను ఈరోజు మందలిస్తున్నానని అనుకోవద్దు. రేపటి రోజు నీ బంధం అంటే తెగిపోయి నిన్ను వదిలేసి వెళ్ళిపోతే నువ్వు బ్రతకగలవా? నువ్వు నిన్ను ప్రేమించిన వ్యక్తి పక్కన లేకపోతే నీ జీవితం ఎలా ఉంటుంది? ఆ బ్రతుకు ఎలా ఉంటుంది? నువ్వు ఒక్క క్షణమైనా ఊహించుకోగలిగావా? ఒక్కసారి ఊహించుకో నీ జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో అని. ఏ బంధమైనా ఇప్పటికైనా సరే చెప్పే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా విని ఎదుటివారికి తగ్గట్టు నడుచుకుంటే నీ జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. నీ యొక్క సంసారం చక్కబడుతుంది. నీ జీవితం మరింత సంతోషకరంగా ఉంటుంది. ఈరోజు బాబా చెప్పారని వినడం కాదు, ప్రశాంతంగా కూర్చొని నీ మనసును ఒక్కసారి ప్రశ్నించుకో. ఇది నీ పొరపాటని నీ మనసు నీకు తెలియజేస్తుంది. ప్రేమిస్తే సరిపోదు, క్షమించే గుణం కూడా ఉండాలి. అప్పుడే అది నిజమైన ప్రేమ అవుతుంది. నీవు నా ప్రియమైన బిడ్డవు కనుక నీ కళ్ళు తెరిపించడానికి వచ్చాను. ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను. గతంలో కూడా ఇదే విషయాన్ని పలుమార్లు నీకు హెచ్చరిస్తూనే ఉన్నాను. నా సందేశం ఉన్నప్పుడు నీ మనసు ఆధీనంలో ఉంచుకుంటున్నావా?
ఆ తర్వాత మామూలుగానే ప్రవర్తిస్తున్నావు. నీ మనసు చెప్పినట్లుగా నడుచుకోవద్దు. అది నీకు తీరని కష్టాల్ని, నష్టాల్ని చూపిస్తుంది. నీ యొక్క బంధాలను దూరం చేస్తుంది. ఏది మాట్లాడినా నీ జీవితం గురించి మాట్లాడు. ముక్కుపైన కోపాన్ని తగ్గించుకో. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ కోపం సహా అంటే నీ కోపం వల్ల, అనుమానం వల్ల అందమైన జీవితాన్ని నువ్వే చేజేతులారా చేజార్చుకోకు. నీవు తల్లడిల్లిపోతే నేను భరించలేను. తల్లి, నీ జీవితం సంతోషంగా సాగించాలనేదే నా కోరిక. ఇప్పటికైనా ఎదుటివారి మనసుని అర్థం చేసుకుని నీ అందమైన జీవిత ప్రయాణాన్ని వారితో ముందుకు కొనసాగించు. మీరిద్దరూ కలిసి నా వద్దకు వచ్చి రెండు టెంకాయలను సమర్పించండి. మీ యొక్క నరఘోష అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. నీ మనసు తీవ్రమైన బాధకు గురైనప్పుడు నా గుడికి వచ్చి నన్ను దర్శనం చేసుకో. రెండు టెంకాయలను తీసుకుని వచ్చి దుని చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి నీ మనసులో ఉన్న బాధ తగ్గేలా నీ కోరిక చెప్పుకొని ఆ రెండు టెంకాయలను దునికి సమర్పించు. తప్పకుండా నీ మనసులో ఉన్న అలజడులన్నీ తగ్గి మంచి మార్గాన్ని చూపిస్తాను. నేను చెప్పిన ప్రతి మాట జాగ్రత్తగా విను. నేను చెప్పినట్టుగా నడుచుకుంటావని, ప్రతి ఒక్క మాట తప్పకుండా ఆచరిస్తావని ఆశిస్తున్నాను. ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక గురువుగా నీకు చెప్పాల్సిన బాధ్యత కూడా పూర్తిగా నాదే. ఆచరించాల్సిన బాధ్యత కూడా పూర్తిగా నీదే. నీ జీవితం పూలపాటగా మార్చుకోవాలన్నా, ముళ్ళపాటగా మలుచుకోవాలన్నా అది పూర్తిగా నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు కోరుకున్న జీవితం నీ చేతుల్లోకి అందిపుచ్చుకుంటావో లేదా అనుమానంతో, కోపంతో, నీ అసహ్యకరమైన మాటలతో చేజేతులారా పాడు చేసుకుంటావో అది పూర్తిగా నీ యొక్క ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది. తల్లి, మార్గం చూపించడమే నా వంతు, అనుసరించడం నీ వంతు, నీ కర్తవ్యం. అందమైన జీవితం, అందమైన బంధం, అందమైన కుటుంబం కావాలంటే నేను చెప్పిన ప్రతి మార్గాన్ని అనుసరించు. నీ తప్పులను సరిచేసుకో, నీకు అందమైన జీవితం లభిస్తుంది. నీ బాధ్యతని పూర్తిగా నిర్వర్తించు, నీకంతా కూడా శుభమే జరుగుతుంది అని మన బాబాగారైతే మనతో చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని చెప్పి కూడా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.